హాయ్ ఫ్రెండ్స్, ఈ పండుగ వచ్చేసి మన కర్రి పండుగ అనమాట. కర్రి పండుగ అంటారు ఈ పండుగని. ఇదైతే వేటలకు వెళ్ళే ముందు మూడు వేటల పండుగల్లో భాగంగా ఇదొక వేటల పండుగ అనమాట. దీని పేరే కర్రి పండుగ. అలాగే మనం ఫస్ట్ వేటలకు వెళ్ళే ముందు ఒక పచ్చ పండుగ ఒకటి చేస్తారు. అలాగే ఇంకోటి వచ్చేసి మొన్న వీడియోలో చెప్పాం, సాలు పండగ. ఈ సాలు పండుగలో అయితే ఎవరన్నా గుంపులో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవుతే ఇది సాలు పండుగ. అలాగే మన కర్రి పండుగల విశేషాలు చూద్దాం. ఇదైతే కర్రి పండుగ అనమాట. దీంట్లో అయితే ముదర పెద్ద పెద్ద పుంజులు అలా వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వరు. అర కేజీ పైన కోళ్ళు ఉంటాయి కదా, అలాంటి వాటికి అయితే ప్రిఫరెన్స్ ఇస్తారు. అర కేజీ పైన, కేజీ ఉండే కోళ్ళు, అలాంటి కొంచెం లేత మాంసాన్ని అయితే తినడానికి దీంట్లో అయితే ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాగే మీరు అనుకున్నట్టు నైవేద్యం, నైదం అంటారు కోయ భాషలో. ఆ నైవేద్యం కూడా చాలా తింటారు. ఇంకా తాగిన వాళ్ళు బీర్లు ఇంకా ఏ మందులు అవి గట్రా తాగుతారు. ఇంకా చిన్నపిల్లలకి వచ్చేసి డ్రింక్స్తో పాటుగా ఇంకేముంటాయి, స్టఫ్లు ఇవి అవి పెట్టుకొని అందరూ సమానంగా అయితే నీట్గా చాలా బాగా తింటారు. అంతేకాకుండా ఈ పండుగలో వచ్చేసి జాయిన్ అవ్వడానికి ఉండదు. ఓన్లీ సాలు పండుగతో అయితే జాయిన్ అవ్వచ్చు. ఈ పండుగలో జాయినింగ్ అనేది ఉండదు. ఈ పండుగ వచ్చేసి కర్రి పండుగలో మూడు పండుగ చేసిన తర్వాత, అన్ని మూడు పండుగల తర్వాత అడవికి వెళ్ళడానికి అయితే వేటలకి ప్రిపేర్ అవుతారనమాట. ఎంతో ఆనందంగా కోయ గిరిజనులు ఈ పండుగలు జరుపుకుంటారంట. ఓకే మరి, bye bye friends.